Hello అండి, welcome back to my channel. This is Sravaniyash. మీరు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశారా? సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరగట్లేదు అని అనుకుంటున్నారా? అయితే డెఫినెట్గా ఈ వీడియో చూడాలి. ఈ వీడియోలో నేను 1000 Subscribers ఎలా గెయిన్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో నేను చెప్తాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టెప్ 1, రైట్ నిచి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా మీరు ఎవరి కోసం అయితే వీడియోస్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ టెక్నాలజీ మీద కానీ, ఫుడ్ మీద కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి కదా, వాటి మీద మీరు ఏది ఇంట్రెస్ట్ ఉంది మీకు అనేది దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి అలాంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. Second step, consistency. Consistency అంటే మీరు ప్రతి వారం ఏంటంటే ఒక్క వీడియో కాదండి, లాంగ్ వీడియోస్ గురించి నేను మాట్లాడుతున్నాను. మినిమం వీక్లీ 2 టైమ్స్ అన్నా లాంగ్ వీడియోస్ అనేది పెట్టాలి. సో కన్సిస్టెన్సీ అనేది అది అలా మెయింటైన్ చేస్తూ ఉంటేనే యూట్యూబ్ ఆల్గారిథం అనేది మనల్ని సెర్చ్లోకి పంపిస్తుంది అనమాట. సో జనాల్లోకి మన ఛానల్ అనేది రీచ్ వెళ్తుంది అనమాట. సో that subscribers ని అలా కూడా పెంచుకోవచ్చు మనం. Step 3, thumbnail. Thumbnail and title అనేది చాలా పవర్ఫుల్గా ఉండాలి, అంటే క్యాచీగా ఉండాలి. ఓకే, ఈ టైటిల్ని చూసే ఏంటంటే ఓహో దీంట్లో ఏదైనా ఉందేమో అని ఎంతూజియాజంతో వాళ్ళు ఓపెన్ చేసేలాగా మన thumbnail and title అనేది ఉండాలి. స్టెప్ 4, ఆడియన్స్తో ఇంటరాక్షన్. సో మీకు వచ్చే కమెంట్స్కి ప్రతి ఒక్క కమెంట్కి అనేది మీరు రిప్లై అనేది ఇవ్వాలన్నమాట. సో that వాళ్ళ అభిప్రాయాల్ని మీరు స్వీకరించాలి. నెంబర్ 5, షార్ట్స్. ఇప్పుడు కొత్తగా మనకి యూట్యూబ్లో షార్ట్స్ అనేది వచ్చింది కాబట్టి సో షార్ట్స్ని యూజ్ చేసుకొని మీరు డైలీ ఒక 2 కానీ మినిమం అయితే 2 పెట్టండి. ట్రెండింగ్ టాపిక్స్ మీద జనాల్ని ఎంగేజ్ చేసేలాగా మీ వీడియో కంటెంట్ అనేది ఉండాలన్నమాట. సో that అలా కూడా మీరు సబ్స్క్రైబర్స్ని పెంచు. Step 6, call to action. ప్రతి వీడియో ఎండింగ్కి మీరు వచ్చేసేసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా కంటెంట్ కనుక మీకు నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అనే వర్డ్ని మీరు అట్లీస్ట్ 2 to 3 times అనేది మీ వీడియోలో వాడితే ఇలా కూడా జనాలను అట్రాక్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన ఈ 6 స్టెప్స్ పాటిస్తే మీకు 1000 Subscribers రావడం అనేది ఖాయం. సో మీకు కనుక నా వీడియోస్ అనేది నచ్చితే, ఈ వీడియో కంటెంట్ అనేది నచ్చితే please like, share and subscribe to my channel. ఇంకా మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Thanks a lot.